హాయ్ అండి అందరికీ.
హాయ్.
మన ఛానల్కి అయితే ఫైవ్ కే అవడానికి చాలా అంటే చాలా తొందరగా దగ్గరలో ఉండారనమాట. ఇంచుమించు ముప్పై లోపు అయితే ఉన్నారనమాట. మా శాలిని వాళ్ళు వెళ్ళిపోయే ముందు వాళ్ళ చేత అయితే ఫైవ్ కే సెలబ్రేషన్ చేయాలని అయితే ఆశగా ఉంది. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మా శాలిని వాళ్ళు ఉండగానే కేక్ కటింగ్ చేయాలని చెప్పని అనుకుంటున్నాను.
చెప్పు శాలిని.
మీరు కూడా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను.
రాదా ఇది?
ఛానల్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయమని చెప్పు
పల్లెటూరు జీవితం ఛానల్ని సబ్స్క్రైబ్
తొందరగా.
తొందరగా ముప్పై మంది సబ్స్క్రైబ్ చేసుకోండి. కేక్ కట్ చేసుకుని తిందాము.
అమ్మయ్యా అయ్యిందయ్యా, ఎలాంటి
హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. Welcome to our channel పల్లెటూరు జీవితం. నీదే వచ్చేసింది.
మనం ఎక్కడ ఉన్నామంటే ఎస్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి స్టాచ్యూ దగ్గర అయితే ఉన్నాం. ఎప్పటి నుంచో రావాలనుకుంటున్నా విజయవాడ వచ్చినప్పుడల్లా, కానీ కారుకు రావడం వల్ల కుదరట్లేదు అనమాట. ఇప్పుడు అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర అయితే లోపల మొత్తం తిరిగి చూద్దాం. అక్కడైతే కూలింగ్ వాటర్ ఉందండి ఫెసిలిటీ, అది అక్కడ తాగేసి అయితే బయలుదేరదాం. ఎండలో వచ్చాం కదా. ఝాన్సీకి అంతా వింత వింతగా ఉంది ఈరోజు అంతా.
ఏంది ఆ పల్లెటూరులో ఆ చెట్ల కాడ చక్కగా ఇళ్ళ కాడ అయ్యే బాగుంది. నాకు సిటీ నచ్చలే,
సిటీ నచ్చలేదంటే ఏం చేస్తాం, నచ్చదు.
కొత్తగా ఉంది కానీ ఏది ఎట్టా వచ్చి వెళ్తాకి బాగానే ఉంది కానీ ఏడుండాలంటే నేను ఉండలేనక. అమ్మో ఇరుకులు ఇయ్యి, అమ్మో నాయనో.
వామ్మో నాయన అంటుంది. పార్క్ చేసాం బండి, మొత్తం తిరిగి చూద్దాం. అదంతా తిరిగి వెళ్ళాలి మంచికి అంటే గేట్లు కనపడతలా, రెండు కాళ్ళు సరిపోవట్లేదు చూడటానికి, అంత పెద్దగా ఉంది.
అసలు ఆ బొమ్మ ఏమని చూసారో
టికెట్ కౌంటర్ ఇటు ఝాన్సీ, టికెట్ ఐదు రూపాయలు అన్నారు, మరి ఎంతో నాకు తెలీదు. ఫుడ్ కో
దాంట్లో కడతా వెళ్తాకి టిక్కెటా? అవునా?
అవును, ఇక అక్కడ టికెట్ కౌంటర్. ఝాన్సీ అక్కడ కూడా మనుషులు ఉన్నాయిరా, మళ్ళీ ఇది ఎక్కడికి వెళ్తాంలే, తాగొస్తాం మరి.
వద్దులేపా, వద్దులేరా. అంటనా?
ఇక్కడికి రావాలనుకున్న వాళ్ళు మంగళవారం అయితే రావద్దండి, మంగళవారం సెలవు అంట, అక్కడ రాసి పెట్టారు బోర్డు అయితే.
ఆహా, మంగళవారం రాకూడదా?
అది మెయింటెనెన్స్కి ఏదైనా ఒక రోజు ఉండాలి కదా మొత్తం క్లీన్ చేస్తానికి, అయ్యి ఉంటుంది.
ఆహా. ఇవి మా హాస్టల్లో కూడా ఉన్నాయి ఈ చెట్లు.
మీ హాస్టల్లో ఉండయా?
ఉంది.
ఇక్కడైతే ఏ భయం లేదు కదా, లిఫ్ట్ లేవు, ఎస్కలేటర్ లేవు, చక్కగా ఎండలో అయినా నడిచి వెళ్ళిపోవచ్చు.
లేవు, వెళ్ళొచ్చు. కాకపోతే ఉండలేం, చెట్ల కింద నుంచి ఉంటే గాలి కొట్టుద్ది, ఏది లేదయ్యా.
ఉండలేవా? నాకు అడుగు గ్లాస్ అమ్మ.
వాస్తవంగా దీన్ని ఎట్ట తిప్పాలేమో అనుకున్నా, ఎక్కడ ఇది చదివి గమ్మునెట్ట అన్నా.
ఏం చదువు పుష్ అని ఉందా?
ఇదేంది
తాగు, ప్యూర్ ఫిల్టర్ వాటర్. ఇగో బాగుందండి సదుపాయం ఇక్కడ. ఈ నార్మల్, ఈ కూలింగ్.
మాట చెప్పచ్చుగా ఈ నొక్క.
ఆడ కనపడతలా, ఇది ఇదేమో మంచు పట్టినట్టు పట్టేసి ఉంది, ఇదేమో నార్మల్గా ఉంది. <chuckles> వెళ్ళు రెండు టికెట్లు తీసుకో.
ఎక్కడికెళ్ళి
అది అక్కడ కౌంటర్, టికెట్ కౌంటర్ అక్కడ. పదా, నీ దగ్గర డబ్బులు ఉన్నాయి, వెళ్ళి రెండు టికెట్లు అని తీసుకో. అన్నిటికి నేనేనా, కానీ నువ్వేం చేస్తా?
రెండు టికెట్లు
రెండు టికెట్లు అని అడుగుతుంది వెళ్ళి. <chuckles>
ఎంతండి?
నిజమేనండి, ఐదు రూపాయల టికెట్.
రాజీవ్ గాంధీ పార్క్
ఎంత టికెట్?
ఐదు రూపాయలు.
ఇదిగోండి టికెట్ అయితే ఐదు రూపాయలు. నగర సంస్థ విజయవాడ రాజీవ్ గాంధీ పార్క్. పద.
పిల్లలు ఒక్కరికి మాత్రమే అంటే?
ఒక ఒక టికెట్కి ఒక పిల్లల్ని తీసుకెళ్ళొచ్చు. అంటే సిరిని అన్సిని ఇద్దరిని తీసుకెళ్ళచ్చు పది రూపాయలకి.
అవును. ఆహా, అట్టగా. ఎటు వెళ్ళాలి ఇప్పుడు?
పద ఇటు స్టాచ్యూకి వెళ్ళే పద. టికెట్ అంటే విజయ పద.
సినిమాలో వచ్చేటప్పుడు
<chuckles> అంత హడావిడే.
ఏంది నువ్వంటే ఎట్టా వస్తా ఉంటావు కాబట్టి వెళ్ళకూడదా?
గార్డెన్లోకి వెళ్ళొద్దు, ఆ రాశారు చూడు, ప్రజల గార్డెన్లోకి ప్రవేశించరాదు.
పోయి ఆడ ఫోటోలు బాగా వస్తాయి.
బాగా వస్తాయి. వెళ్ళు వెళ్ళు,
ఏడో ఫోటో అది మరి పైకి ఏడెక్కొచ్చా?
ఎక్కవచ్చు. ఇది ఇదేగా కాగితాల పూల చెట్టు,
అవును.
కాకపోతే అన్ని రంగులు కాసినాయి ఏందో దీనికి. అట్లా పైకి ఫౌంటైన్ లాగా వస్తాయి అన్నమాట.
వస్తే బాగుండేది ఇప్పుడు.
ఈవినింగ్ టైం వస్తాయి. మొక్కలు తాకొద్దంట,
అనుకోకూడదా?
ఇక్కడ రాశారు చూడు.
ఆహా, ఎందుకని అట్టా మరి ఆ ఊర్లో అట్లా చేయని వేస్తారుగా.
ఓరే నాయన, అటు బస్ స్టాండ్ నుంచి వెళ్తాం రోడ్డు మీద చూస్తామే కానీ
అమ్మో కళ్ళు తిరుగుతుంది.
గార్డెన్ మాత్రం చాలా బాగా చేశారండి అసలుకి. మొక్కలు రంగులు రంగుల మొక్కలు, కాగితాల పూల చెట్లే మరి అరుదుగా అన్నట్టు అన్ని రంగులు అన్ని రంగులు కాస్తున్నాయి.
కానీ ఏమో కాదు, అన్ని రంగులు మనకు వేరు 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 అంటే మన పిచ్చి చెట్లు అండి, వీళ్ళు చూడు ఎత్తుకొచ్చి ఏం చేసుకున్నారు.
అవును,
చక్కగా ఎంత అందంగా ఉంది చూడు అసలు ఆ చెట్టు. గొడుగు అచ్చంగా అచ్చం గొడుగు అసలు అది.
ఇదిగోండి ఇక్కడ పికాక్ ఉంది చూడండి. యాక్చువల్లీ ఇది నెమలి. నెమలితో ఝాన్సీ చూసావా, మట్టి దెబ్బ ఇక్కడ నుంచి వేసి అక్కడ తీసుకెళ్ళి నెమలి బొమ్మ పెట్టారు.
ఏది? ఆ,
ఇదంతా పింఛం లాగా కిందకి పరుచుకుంది.
నిజమే అసలు. అవును అవును.
బాగా చేశారు కదా. ముందుకు వెళ్దాం అటు. ఇదిగోండి నెమలి, దీనికి మట్టి వేసేసి కిందకి పెట్టేశారు. కాకపోతే ఏ గడ్డిలో కానీ మనం ఏది తిరగటానికి లేదనమాట. రాశారు ప్యూర్గా తెలుగులో రాశారు. ఇదిగోండి చూడండి నీళ్ళు స్టింకర్స్ పెట్టేశారు అనమాట ఆడకాడ. ఈ నెమలకు పెట్టారు కానీ ఆ నెమలకు పెట్టలేదు ఝాన్సీ.
ఎందుకనో
ఇదిగోండి ఇంత దూరం వస్తే కానీ బొమ్మ క్లియర్గా కనిపించట్లా అసలు షార్ట్ అదంతా. ఏడ తెలుసా, తప్పుకో, ఈ గోడ కాడకు వచ్చి అతుక్కుని కూర్చున్నామండి ఇక్కడ.
ఏంటిది?
ఇక్కడ కూర్చుంటే మాత్రం అది మామూలుగా కాళ్ళతో కూర్చున్నాం, అందుకు ఇంత క్లారిటీగా కనపడుతుంది మనకి స్టాచ్యూ అయితే మొత్తం మ్యాక్సిమం కనిపిస్తుంది. ఝాన్సీ ఫాస్ట్గా లోపల మొత్తం చూసేసి హోటల్ మురుగన్కి వెళ్దాం. పద అమ్మయ్యా, పద పద పద.
ఆ, ఎటు వెళ్ళాలి ఇప్పుడు?
ఇందాకండి ముగ్గురు అమ్మాయిలు వచ్చి ఆ పికాక్ దగ్గర లోపలికి గుడ్డ తీసుకు వెళ్ళంగానే అక్కడ సెక్యూరిటీ బాయ్ బయటికి వెళ్ళండి చెప్పి కేకలేసే వరకు పరిగెత్తారు వాళ్ళు. పదా ఇటు పదా, స్టడీకి పదా.
ఎటు వెళ్ళాలి?
నిజంగా ఈ మాత్రం బ్యూటిఫుల్గా ఉన్నాయండి కాగితాల పూలు. అన్ని రంగులు, ఏమేమి రంగులు ఉన్నాయి Jhansi? Pink, white, light pink, red, violet.
ఆరెంజా?
దా లోపలికి వెళ్దాంరా. ఇదిగోండి ఇక్కడైతే రాశారు భారతరత్న బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సామాజిక న్యాయం మహాశిల్పం ఆవిష్కరణ శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పంతొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై నాలుగు అది రాశారు. దా వెళ్దాం. కాలచక్ర మహామండపం వేసి
చల్లగా
చల్లగా వచ్చింది పద. స్టాచ్యూ ఆఫ్ సోషల్ జస్టిస్, సామాజిక న్యాయ మహాశిల్పం.
ఇదిగోండి ఇక్కడ ఫొటోస్ ఉన్నాయి చూడండి. అంబేద్కర్ గారి, అమ్మా నాన్నగారి, అంబేద్కర్ గారు బ్రతుకున్నప్పుడు ఫొటోస్ అన్నీ డిస్ప్లే చేశారు. ఇదిగోండి భీమరావు గారు పుట్టుక పసిబిడ్డప్పుడు. ఒక రకంగా మ్యూజిక్ పెట్టారండి, అది చాలా బాగుంది వినటానికి పీస్ఫుల్గా. ప్రారంభ బాల్య అనుభవం. లండన్. అది ఒరిజినల్గా అంబేద్కర్ గారి ఫోటో కుర్రప్పుడిది, కుర్రప్పుడిది. ఇదిగోండి ఇక్కడ చూడండి అద్భుతంగా ఉంది చూడండి, చూపిస్తాను మీకు ముందుకెళ్ళి. అంబేద్కర్ గారు కూర్చున్నట్టే ఉంది. ఝాన్సీ అంబేద్కర్ గారు అడుగు. పద. నిజంగా అద్భుతంగా ఉందండి. అంబేద్కర్ గారి కూర్చుని చదివినట్టు చాలా బాగుంది. చూడండి వరల్డ్ వార్ అప్పుడు జరిగిన సంఘటనలన్నీ నిజంగా చాలా అద్భుతంగా డిజైన్ చేశారు. చాలా బాగుంది. ఇంకొకసారి చూద్దామండి.
ఇది చూసారు కదండి, ఇక్కడ అన్ని పడే ప్రొజెక్టర్లు ఉన్నాయి. పైన ప్రొజెక్టర్లు ఉన్నాయి. ఆ ప్రొజెక్టర్లో నుంచి ఇక్కడైతే తెరలాగా ఉందన్నమాట. దాని మీద సినిమా హాల్లో వేసినట్టు వేస్తున్నారు. ఇంకా ముందు ఇంకా అద్భుతాలు ఉన్నాయండి. చెట్టు కింద అంబేద్కర్ గారు కూర్చుని ఆలోచిస్తున్నట్టు ఒక చెట్టు పెట్టారు. ఇది చూస్తే అండి, ఇది బిల్డింగ్ ఉంది కదా, దీని వరకు ఉబ్బెత్తుగా చేశారనమాట. ఇట్లా పట్టుకుంటే ముందుకు వచ్చింది చూడండి. ఆర్ట్ మాత్రం అమేజింగ్గా ఉందండి నిజంగా. ఇక్కడ ఇటు నుంచి వచ్చాం కదండి, ఇదిగో ఇక్కడ ప్లాస్టిక్ చెట్టు అయితే పెట్టారు. రియల్గా ఉంది అసలు, రియల్ అంటే రియల్గా ఉంది. ఇక్కడ చూడండి, ఓపెన్. ఇందాక అటు వచ్చామండి, అటు నుంచి ఇంకా మనం ఇదంతా తిరిగి చూసుకుని ఇటువైపు బయటికి రావాలన్నమాట. మ్యూజిక్ మాత్రం బాగుంది కదా ఝాన్సీ, ఇన్స్పిరేషనల్ మ్యూజిక్ లాగా. ఇదిగో స్పీకర్స్ ఇక్కడ పెట్టారు చూడండి. చరిత్ర మరిచిన వారు చరిత్ర సృష్టించలేరు.
అది ఇక్కడ రాసింది నిజం కదా. ఇది చూడు, చరిత్ర మార్చిన వారు చరిత్ర సృష్టించలేరు. నిజమే,
మతం మనిషి కోసమే కానీ మతం కోసం మనిషి కాదు. ఎస్, అవన్నీ అంబేద్కర్ గారు చెప్పిన మాటలు.
వాస్తవం.
మానసిక పరిపక్వతే మానవునికి అంతిమ లక్ష్యం కావాలి. మానసిక స్వాతంత్రమే అసలైన స్వాతంత్ర్యం. ఆ రోజుల్లో నిజంగా మనం బతికుంటే, అంటే పుట్టుంటే, ఆయన చెప్పే మాటలు ఒళ్ళు గగురు పొడిచేదేమో. విద్య పురుషులకు ఎంత ముఖ్యమో స్త్రీలకు అంతే ముఖ్యం.
నిజంగా ఇప్పుడు కూడా ఉన్న ఉన్న వాస్తవం. మా పల్లెటూరులో కూడా ఆడపిల్లలు చదువు ఎందుకని చెప్పానని అంటారు, వాస్తవం అది. రేపు నేనైనా అనొచ్చు ఆడపిల్ల కదా అని చెప్పాను. విద్య పురుషులకు ఎంత ముఖ్యమో స్త్రీలకు అంతే ముఖ్యం.
అవును.
వాస్తవం అన్నమాట. అవును.
అవును. ఝాన్సీ పైన స్టాచ్యూ దాకా మనం వెళ్ళలేం కానీ ఇక్కడే దండం పెట్టుకుంటా.
వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు
ఒళ్ళంతా ఒక రకంగా అంటుంది. అవును.
తను చేసిండు పోరాటం అందరి కోసం. చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీం జై భీం జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీం జై భీం ఒక యుద్ధ.
కిడ్స్ అంటండి. Do you know which the longest written constitution in the world is? Answer. బాగుందండి క్విజ్.
మనుషుల్లాగా.
ఏం ఫీల్ ఉంది మామ ఈ ఫోటోలో.
జగోరే జాగో అంబేద్కర్, జగజ్జననేత అంబేద్కర్, భవితకు మార్గం అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్. జగోరే జాగో అంబేద్కర్, జగజ్జననేత అంబేద్కర్, భవితకు మార్గం అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్.
కులానికి శూలం అంబేద్కర్, మతానికి మందుర అంబేద్కర్, మనువుకు మరణం అంబేద్కర్, మానవత మూర్తి అంబేద్కర్. కులానికి శూలం అంబేద్కర్, మతానికి మందుర అంబేద్కర్, మనువుకు మరణం అంబేద్కర్, మానవత మూర్తి అంబేద్కర్. జాగోరే జాగో అంబేద్కర్, జగజ్జననేత అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్, భారత్కు మార్క్స్ అంబేద్కర్. జాగోరే జాగో అంబేద్కర్, జగజ్జననేత అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్, భారత్కు మార్క్స్ అంబేద్కర్.
అలా అంబేద్కర్ గారి జయంతి రేపే. భలే కలిసి వచ్చింది ఝాన్సీ. రేపు పోస్ట్ చేస్తాం వీడియో.
అవునా?
ఇదిగోండి నాకు నుంచి చెప్పాను చూసారా, రంగు రంగుల కాగితాలు పూలు అయితే ఈ ఒక్క చెట్టుకే కాసినాయి. ఇక చూసుకున్నట్లయితే ఈ కింద ఇక చూసారండి గోడల మీద అసలుకి ఆ ఫోటో దేనికి సంబంధించింది, దాని డీటెయిల్స్ ఏంటి అని మొత్తం రాసేది. అంబేద్కర్ గారి సూక్తి సమీకరించు సమిష్టి అక్కడ ఉందన్నమాట. ప్రతి ఒక్క ఫోటో కింద దాని డీటెయిల్స్ అన్నీ రాశారు. నిజంగా చెప్పాలంటే కాళ్ళు నొప్పులు వచ్చేసినాయి, అందుకనే అవన్నీ తిరిగి చూపించలేను. బార్కి ఇది అక్కడ దాకా అది ఎగ్జిట్ అక్కడ వరకు ఉన్నాయన్నమాట. ఇక్కడ నుంచి ఇదిగో ఇదంతా మళ్ళీ ఇటు తిరిగి వెళ్ళి ఈ ఎల్ షేప్ అట్లా తిరిగి అదిగో అదిగో అక్కడ ఒక గోపురం లాగా ఉంది చూసారా, అక్కడ వరకు అయితే ఉన్నాయన్నమాట ఫొటోస్ మొత్తం. చాలా అంటే చాలా బాగుంది, చాలా ఆనందంగా అనిపించింది. రాలేననుకున్నా వాస్తవంగా, ఈ ట్రిప్లో అయితే కన్ఫర్మ్ అయిందనమాట. మనం వచ్చాం, చూసాం. ఫుడ్ కోర్ట్ ఉందంట ఇట్లా పక్కన ఎక్కడో. యాక్చువల్ అక్కడికి వెళ్ళదలుచుకోలే మనం, ఎందుకంటే మురుగన్ కాడికి వెళ్దాం అనుకున్నాం కాబట్టి. మురుగన్ దగ్గరికి వెళ్ళాలంటే ఇప్పుడు మనకి ఈజీగా అరగంట పైనే పట్టిద్ది. ఏదేమైనా ఝాన్సీకి అట్లాంటి ఫుడ్ అంటే చాలా బాగుంటుంది, అది చూపిస్తా నెక్స్ట్ వీడియోలో. అది మనకు మూడు వీడియోలు అయితే తీసామన్నమాట విజయవాడకు వచ్చి. వాట్ ఝాన్సీ నీ ఫీలింగ్?
బాగుంది. ఒళ్ళంతా గగ్గురు పుచ్చిందా ఏదో అంటారుగా.
ఒళ్ళంతా గగ్గురు పొడిచిందంట. చూడండి, యాక్చువల్లీ బూట్ ఉంటుంది కదండి, బూట్ కింద బూట్ అంత సైజు కూడా ఉండవు మనం పైకి వెళ్తే. చూడడానికి చిన్నగానే కనపడుతుంది ఇక్కడ దీంట్లో అయితే ఫోన్లో సంగతి. నిజంగా చాలా హ్యాపీ అనిపించింది నేను నాకు చెప్పినట్టు. అది కాక ఝాన్సీతో రావడం, ఝాన్సీని తీసుకురావడం ఆ, అదండి సంగతి. ఈ వీడియోకైతే ఇంతే.
చూసారు కదండి మరి వీడియో.
నెక్స్ట్
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
హోటల్ మురుగన్ అయితే ఉండిద్దో లేదో తెలీదు. టైం మూడయింది. ఈజీగా మనకు అరగంట పైనే పట్టింది ఆడికి వెళ్ళే వరకు. చూద్దాం, ఉంటే మన లక్, లేకపోతే ఝాన్సీ బ్యాడ్ లక్. ఎందుకంటే నేను టూ త్రీ టైమ్స్ తిన్నా కాబట్టి నో ప్రాబ్లం. ఝాన్సీకి చూపిద్దాం అన్న ఉద్దేశంతో అదనమాట. పీవీపీ మాల్లో ఇరవై రూపాయలేమో బైక్ పార్కింగ్ కట్టామండి.
ఏడా పది రూపాయలు.
ఇక్కడేమో పది రూపాయలతో మొత్తం మన విజయవాడ షాపింగ్ ముప్పై రూపాయలు. <laughs>